హాయ్ హలో అండి. వీడియోలో చూసిన వీడియో తమ్నైల్లో మీరు చూసినట్లు ఇక్కడ నేనైతే దోశ పిండితో పునుగులు వేయడానికి ప్రిపేర్ చేస్తున్నాను. మనం దోశలు వేయడానికి కొంచెం వాటర్ కలుపుతాం, అలా కాకుండా గట్టి పిండిని తీసుకోవాలి. ఎంత పిండితో మీరైతే పునుగులు వేయాలనుకుంటున్నారో అంత పిండిని పక్కన పెట్టుకోండి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ పక్కన పెట్టుకున్నాను. ఇక్కడైతే నేను ఇందులో గోధుమ పిండి వేస్తున్నాను. మీకు నచ్చితే మైదా పిండి అయినా వేసుకోవచ్చు. మైదా పిండికి సబ్స్టిట్యూట్గా నేను గోధుమ పిండి వేస్తున్నాను, ఎందుకంటే మైదా పిండి హెల్త్కి మంచిది కాదు. మీరు కూడా వీలైనంత వరకు మైదా పిండి అవాయిడ్ చేయండి. నేను కూడా వీలైనంత వరకు గోధుమ పిండి రీప్లేస్ చేయడం చేస్తుంటాను. ఇంకా బయట ఫుడ్స్ మనం ఏదైనా ఒకటి అరా తీసుకుంటే తప్పదు. ఇలా మనం ఇంట్లో చేసుకునేవైనా గోధుమ పిండిని యూజ్ చేసి చేసుకోవడం వల్ల హెల్త్కి మంచిది. ఇందులో కొంచెం సాల్ట్ వేసాను. ఇప్పుడు ఈ పిండి దోశ పిండిలో కలిసే విధంగా మొత్తం మంచిగా బీట్ చేసుకోవాలి. చూసి ఇంకా నేను ఎక్స్ట్రా ఇందులో పెరుగు లాంటివి ఏమీ వేయలేదు, పెరుగు వేయలేదు, వాటర్ వేయలేదు, జస్ట్ దోశ పిండి అందులో బోండాలు వేయ మనకు పునుగులు వేయడానికి కావాల్సినంత కన్సిస్టెంటీలో నేను ఈ గోధుమ పిండి వేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా పైకి కిందికి పైకి కిందికి ఇలా అనడం వల్ల ఇందులో ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అవుతాయి. దానివల్ల పునుగులు అనేవి మంచిగా ఫ్లఫీగా వస్తాయి. లోపల పిండి పిండిలాగా లేకుండా మంచిగా ఎయిర్ ఫామ్ అయ్యి మంచిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మనం పునుగులు వేయడానికి కావాల్సిన కన్సిస్టెంటీలో ఇలా నేను కలుపుకున్నాను. సింపుల్గా ఫస్ట్ టైం వేసే వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, మీకు చాలా చాలా నచ్చుతుంది. అదేవిధంగా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసి అలా వదిలేయకుండా ఒక్క లైక్ చేయండి నా వీడియోకి. అదేవిధంగా ఇందులో నేను ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. మనం ప్లెయిన్గా అయినా వేసుకోవచ్చు, ఇలాగైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే మనం ఒట్టిగా చట్నీ ఏం లేకుండా అయినా ఒట్టిగా తినేసేయచ్చు, బాగుంటాయి. లేదు మీకు ఇలా నచ్చదు అంటే మీరు ప్లెయిన్గా అయినా వేసుకోవచ్చు, ఎలా అనేది మన ఇష్టం. అదేవిధంగా నా వీ నా ఛానల్లో ఉన్న వీడియోస్ చూడండి, నచ్చితే మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
मेरा फोन वीडियो रखो पहली बात है। हम्म।
ఈ పునుగులు అనేవి చాలా చాలా ఈజీ. పునుగులు అనేది నాకు తెలిసి తెలంగాణలో పునుగులు అంటాం, ఆంధ్ర సైడ్ వచ్చేసి బోండాలు అంటారు. నాకు తొందరగా బోండాలు బోండాలు అని వస్తుంది. పునుగులు అనేది ఇక్కడ తెలంగాణకు వచ్చిన తర్వాత నేను నేర్చుకున్నాను పునుగులు అనేది. లేదా మా సైడ్ ఆంధ్ర సైడ్ వచ్చేసి బోండాలు అంటారు ఎక్కువ. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్నీ కట్ చేసుకొని మనం పిండిలో కలుపుకొని వేసుకోవడమే. పిండి మీకు టైం లేదు అంటే ఒక టెన్ మినిట్స్ అయినా అలా కలిపి పెట్టేసుకో, ఎందుకంటే గోధుమ పిండి వేస్తున్నాం కదా మనం. గోధుమ పిండి అనేది ఈ దోశ పిండిలో కొంచెం సోక్ అవుతుంది, అంటే కొంచెం మెత్తబడుతుంది.
అప్పటికప్పుడు వేసుకునే కన్నా ఒక్క టెన్ మినిట్స్ మీకు టైం ఉంది అంటే ఒక half an hour one hour అయినా పెట్టండి. లేదు టైం లేదు అంటే జస్ట్ ఒక టెన్ మినిట్స్ అయినా వేసుకోవచ్చు. ఇందులో మనం సపరేట్గా మళ్ళీ బేకింగ్ సోడా ఇవన్నీ వేయాల్సిన అవసరం లేదు. చాలా చాలా బాగుంటాయి. ఇలాగే మీకు ఫ్లఫీగా కూడా వస్తే డౌట్ లేదు. బేకింగ్ సోడా వేయాలి ఇప్పటికిప్పుడు వేస్తున్నాం అన్న డౌట్ కూడా లేదు. చాలా బాగుంటాయి, మంచి ఫ్లఫీగా కూడా వస్తాయి. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తాను చూపిస్తుంటాను కదా. ఇక్కడ వచ్చేసి నేను ఆయిల్ వచ్చేసి హీట్ చేసి పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేడి చేస్తూ మనం ఇవన్నీ కట్ చేసుకొని కలిపి వేసుకోవచ్చు. ముందే ఇంత కలిపి పెట్టకూడదు ఆనియన్ ఇవన్నీ, ఎందుకంటే ఆనియన్లో వాటర్ రిలీజ్ అవుతుంది, పిండి ఇంకా లూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా మనం పునుగులు వేసేయడమే. ఇక్కడ నేను ఆనియన్ పచ్చిమిర్చి వేసాను కాబట్టి అంత రౌండ్గా పర్ఫెక్ట్ రౌండ్గా అయితే రావు, కానీ మంచి షేప్లో ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. ఆయిల్ మటుకు ఎంతసేపటికి వేడిగా ఉండాలి. ఆయిల్ వేడిగా ఉంటేనే పునుగులు వస్తాయి. లేదంటే ఆయిల్ వేడిగా లేదు చల్లగా ఉంది అంటే పిండి మొత్తం మనం వేసిన పిండి మొత్తం కింద అంటుకుపోతుంది. మీకు ఎంతసేపటికి పునుగులు పైకి రావు. ఆయిల్ వేడిగా ఉంది అనేది ఎలా తెలియాలంటే మీరు కొంచెం పిండి వేయండి, అది ఒక్క సెకండ్ అలా మునిగి ఇలా పైకి తేలుతుంది. అప్పుడు ఆయిల్ వేడిగా ఉంది, ఓకే మనం వేసేయచ్చు. ఇది ఒక మంచి టిప్ అండి, గుర్తుపెట్టుకోండి. ఆయిల్ వేడిగా ఉంది అంటే మనం వేసిన పునుగు అనేది, లేదా కొంచెం పిండి వేసి చూడండి, ఆ పిండి ఒక్క సెకండ్ అలా ఆయిల్లో ఉండి పైకి రావాలి, అప్పుడు అది వేగినట్టు. చూస్తున్నారు కదా, టూ టైమ్స్ చూస్తున్నారు కదా, రెండు పక్కల మంచిగా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా, ఎక్కడ పిండి కూడా లేదు, మంచిగా ఎయిర్ ఫామ్ అయ్యి చాలా చాలా బాగున్నాయి. చూస్తున్నారు ఇలా మనం ఆనియన్ పచ్చిమిర్చి వేసాం కాబట్టి అలాగే తినేయచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను బీన్స్ మరి క్యారెట్ వేసి ఫ్రై చేద్దామనేసి కట్ చేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఇలా కట్ చేయడం అంటే ఇష్టం? నాకు చాపింగ్ బోర్డ్ మీద కట్ చేయడం అంటే చాలా చాలా ఇష్టం. ఇంకొక విషయం, దయచేసి ఎవరు కూడా ప్లాస్టిక్ చాపింగ్ బోర్డ్ అయితే యూజ్ చేయొద్దు. నేను ఇంతకుముందు వైట్ కలర్ ప్లాస్టిక్ ఉంటాయి కదా, అది యూజ్ చేస్తూ యూజ్ చేసేదాన్ని. అది యూజ్ చేసి యూజ్ చేసి అది ఏమైందంటే ప్లాస్టిక్ కదా, మొత్తం మనం చాకు పెట్టి ఇలా కట్ చేసే ప్రాసెస్లో మొత్తం గీక్కొని పోయి చిన్న చిన్న ప్లాస్టిక్ అనేది బయటకు వస్తుంది. సో అందుకే ఎవరు కూడా ప్లాస్టిక్ చాపింగ్ బోర్డ్ యూజ్ చేయొద్దు. ఇలా స్టీల్ అయినా యూజ్ చేయండి, లేదంటే ఇలా వుడ్దైనా యూజ్ చేయండి. స్టీల్ది కూడా బాగానే ఉంటుంది, కొంచెం కటకట సౌండ్ వస్తుంది. లేదంటే స్టీల్దైనా ఇలా వుడ్దైనా యూజ్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో ప్లాస్టిక్ చాపింగ్ బోర్డు మాత్రం యూజ్ చేయొద్దు. మీలో ఎవరైనా ప్లాస్టిక్ చాపింగ్ బోర్డు యూజ్ చేస్తున్నట్లయితే కనుక ప్లీజ్ పక్కన పెట్టేసి, మన హెల్త్ కంటే ఏది ముఖ్యం కాదు. చిన్న చిన్న ప్లాస్టిక్ అనేది మొత్తం కట్ అయ్యి వస్తుంది, అది మొత్తం మనకు తెలియకుండా మన ఫుడ్లో పోతుంది. దయచేసి ప్లాస్టిక్ చాపింగ్ బోర్డ్ మానేసేయండి. ఎవరన్నా నాకు తెలియక నేను ఈ రోజు యూజ్ చేసిన నాలా ఎవరన్నా ఒక్కరిద్దరు ఉంటారేమో మారుస్తారని చెప్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా నేను ఇది వచ్చేసి రేపు మార్నింగ్ కోసం నేను కట్ చేసుకుంటున్నాను.
వెజిటేబుల్స్ ముందు కట్ చేయొద్దు అలా ఇలా అంటారు, కానీ ఇంక మార్నింగ్ లేసి మనం ఈ వెజిటేబుల్స్ కట్ చేయడానికే దగ్గర దగ్గర half an hour one hour అయిపోతే ఇంకా ఎయిట్ ఓ క్లాక్లకి నేను టిఫిన్ లంచ్ బాక్స్ రెండు రెడీ చేయాలి, కుదరదు. కాబట్టి నేను ముందు నైటే కట్ చేసుకున్నాను. బెండకాయ, దొండకాయ ఇలా ఏవైనా ఆకుకూరలు కానీ మొత్తం నేను నైటే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇలాగే మన లైఫ్లో కూడా మనం ఒక అడుగు ముందు ముందే ఉండాలి. ముందు ముందే ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచిస్తూ ఇప్పుడు రేపటికి వంట ఏం చేయాలి అని ఇల్లాలు ఈ రోజే ప్రిపేర్ అవుతుంది. అలాగే మన లైఫ్లో కూడా రేపు ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మనకు ఒక ముందే క్లారిటీ, ఒక విజన్ ఉండాలి. ఆ క్లారిటీ, ఆ విజన్ నాకు లేకే ఈరోజు నేను ఇలా హౌస్ వైఫ్గా మిగిలిపోయాను. ఏదైనా ఒకసారి తప్పు జరిగితేనే దాని నుంచి మనం నేర్చుకుంటాం. ఇలా నేను తప్పు చేస్తాను, అలా ఎవరు చేయకూడదు. అమ్మాయిలైనా సరే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. రేపు ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది ముందే మీకు ఒక విజన్ ఉండి ఆ విజన్ వైపు మీ అడుగులు ఉండాలి. ఒక గోల్ ఉండాలి. ఈ గోల్ ఓకే నేను ఇలా చేయాలి, ఇలా వెళ్ళాలి అని మనం ముందే డిసైడ్ కావాలి. అలాగే డిసైడ్ ఏం లేకుండా గో విత్ the flow అన్నట్టు నేను అలా వెళ్తూ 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 ఈరోజు ఇలా హౌస్ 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 వైఫ్గా మిగిలిపోయాను. హౌస్ వైఫ్ అంటే అదేం తక్కువ అని కాదు, అంటే ఏదైతే నేను చేయాలనుకున్నానో దాన్ని నేను కోల్పోవాల్సి వచ్చింది. కాబట్టి ఇలా హౌస్ వైఫ్గా ఉన్న ఎవరైనా, ఎక్కువ మంది వ్లాగ్స్ వచ్చేసి లేడీసే చూస్తారు కాబట్టి సో రేపు ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఒక లేడీస్ అయినా కానీ, ఒక చదువుకునే వాళ్ళైనా కానీ, అమ్మాయిలైనా కానీ ముందే మీరు ఒక క్లారిటీతో ఉండి ఈ ఓకే రేపు ఇది చేయాలి, నేను రేపు ఇలా అవ్వాలి అంటే ఈరోజు మీరు కష్టపడాలి. ఏదైనా మనం రేపు అనుకున్నామంటే దాని ప్రిపరేషన్ ఈరోజు ఇప్పటి నుండే మొదలు పెట్టాలి. మీరు అనుకున్న క్షణం నుండే, ఇవాళ నుండే మీ ప్రిపరేషన్ అనేది మీరు మొదలు పెట్టాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే ప్రిపేర్ చేసుకున్నాను. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. వెజిటేబుల్స్ అనేవి ఎంత కలర్ఫుల్గా ఉంటాయి. ప్రతి వెజిటేబుల్ని మనం యాడ్ చేసుకోవాలి, ప్రతి వెజిటేబుల్ని తినాలి. క్యారెట్ పచ్చిగా తినకపోతే ఇలాగైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.